హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ వచ్చేసి న్యూ జాయిన్ the gym. ఇక్కడ వచ్చేసి బహ్రెయిన్లో ఈ జిమ్ 6 ప్యాక్ జిమ్ అండి. ఇది అంతా ఇండియన్స్ ట్రైనర్ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది జిమ్లో ఫస్ట్ డే జాయిన్ కాలే, కోచ్ అన్నట్టు ట్రైనర్. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అందరూ మన ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు ఈ జిమ్లో. బెంగళూరు వాళ్ళది జిమ్. చూడండి ఫ్రెండ్స్, కోచ్ చెప్తుండే ఎట్లా చేయాలి ఏం కదా. ఇది బ్యాక్ సైడ్ వర్కౌట్ అన్నట్టు. జిమ్ జాయిన్ అయిన వచ్చాము, కానీ చూస్తే భయం వేస్తుంది. హార్డ్ హార్డ్ వర్క్ ఎక్కువ చేయాలంటుండు కోచ్. నేను చెప్పా ఓన్లీ లేడీస్ కూడా వచ్చారండి, వాళ్ళు కూడా బాడీ ఫిట్నెస్ ఉండడానికి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇవాళ వచ్చేసి వీడియో జిమ్లో బెరూన్లో ఎలా ఉంది జిమ్. చూడండి ఫ్రెండ్స్, వీడియో తీయడానికి ఎవరు లేరు, మనమే తీస్తున్నాం. ఇది మన యుగాండా బైసాపట హ్యాండ్స్కు వర్కౌట్ చేస్తుండు చూడండి. అంతా లేబర్స్ జాబర్స్ ఉన్నారు. ఇంకా ఫ్రెండ్స్ చూద్దాం జాయిన్ కావాలో లేదో అది వేరే విషయం. ఇవాళ అయితే ఒక 10 minutes ఇలా చూశాను, ట్రైనింగ్ కూడా చేశాను. బాడీ పెల్స్ వచ్చాయి మార్నింగ్ అయితే. ఇంకా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి వీడియోస్? మన వీడియోస్ నచ్చితే like and share, subscribe. Ladies కూడా వచ్చారు వర్క్ చేయడానికి, ఫిలిపినోస్ ఇండియన్స్ కూడా ఉన్నారు, ఫ్యామిలీస్. ఇంకా ఫ్రెండ్స్ జిమ్ కోచ్ అంటుండే ఏంటంటే హెల్త్కు మ్యాక్సిమం 2 hours work out చేయాల్సింది 100% పర్ డే, అది మన హెల్త్కి బాగుంటుందని. ఇంకా 2 ఫ్లోర్స్ అండి జిమ్ వచ్చేసి. ఇది మెయింటెనెన్స్ మన ఇండియన్స్ వాళ్ళే. బాగుంది. నేను చెప్పా ఫీజు ఎంత అని, వాళ్ళు చార్జ్ మంచి ఆఫర్ పెట్టారట. 4 months వచ్చేసి ఇండియన్ మనీ 5000, 4 months package అట. 4 monthsకి 5000. నేను చెప్పా ఓకే మార్నింగ్ కాల్ మీ అని. రన్నింగ్ ఇది ఉమెన్స్ కూడా చేసేది. కమాండ్ డిఫరెంట్ ఏం లేదు ఇక్కడ అంతా. చెప్పండి ఫ్రెండ్స్, ఇది చెస్ట్ వర్కౌట్ అన్నట్టు. టైల్స్ అంటే బ్యాక్ ఉంటాయి కదా, హ్యాండ్స్ టైల్స్ అప్ అంటారు. వాళ్ళని అడిగాను, హార్డ్ వర్క్ చేస్తే హెల్త్కి బాగుంటుంది అంటారు. ఓకే చూద్దాం, చెప్పాను కాల్ చేస్తా అని. ఇంకా ఫ్రెండ్స్ చూడండి ఇలా ఉంది ఈ వీడియో. మనమే తీస్తున్నాం అన్ని గ్లాసెస్, అందుకే మన రిప్లేస్ వస్తుంది వీడియో. ఓకే, మన channel like and share subscribe Videshi. Okay friends, please support me. ఇట్లా పేస్ దగ్గర నుండి చేసాం, అంత జూమ్ వచ్చింది. చెప్పాలి ఫ్రెండ్స్.
ఇంకా అంటే ఇక జిమ్ అవుట్ సైడ్ ఇది పంజాబీ ట్రైనర్ అట. టీచర్స్ ఒకటి పాకిస్తానీ, ఒకటి పంజాబీ, ఒకటి మంగళూరు మేడం ఉంటుంది ఎంట్రన్స్లో, వాళ్ళదేనంట జిమ్. ఓకే చూద్దాం, మార్నింగ్ కాల్ చేసి చెప్దాం. డబ్బులు ఇబ్బంది ఉంది ఎందుకని 5000 అంటే ఒకటేసారి పే చేయాలంటే అబ్బో అనిపిస్తుంది, కానీ చేద్దాం. మార్నింగ్ వచ్చేసి 5000 అంటే 23 dinar బహ్రెయిన్ money. Okay friends, please like, share, subscribe. Okay, bye bye.